యజుర్వేదం 30వ అధ్యాయంలో 3వ మంత్రం. ఇందులో విషయము ఈశ్వరుని ఏమి ప్రార్థించవలెను అని. ఈశ్వరుడు అంటే పరమాత్మ, సృష్టి స్థితి లయకర్త, కర్మఫల ప్రదాత, మోక్ష ప్రదాత. అలాంటి పరమాత్ముడిని మనం ఏం ప్రార్థించాలి? ఇక్కడ ప్రా అర్థన, ప్రా అంటే మంచిగా, అర్థన అంటే అడగటం, మంచిగా అడగటం. ఇక్కడ అర్థన అంటే అడుక్కోవటం వేరు, దేవుణ్ణి అడుక్కోవటాలు ఉండకూడదు. కోరికలు పెట్టుకుని నాకు అది కావాలి ఇది కావాలని, అది అర్థన. ఇది ప్రార్థన. ఇది చూద్దాం. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఇది మంత్రం. ఇందులో భావ ప్రతిపదార్థం. దేవ ఉత్తమ గుణ కర్మ స్వభావయుక్త, సవిత ఉత్తమ గుణకర్మ స్వభావముకై ప్రేరేపించు పరమేశ్వర, నీవు మా యొక్క విశ్వాని సమస్త దురితాని దుష్టాచరణములను పరాసువ దూరముగా వనర్చుము. మరియు యద్భద్రం ఏదైతే కళ్యాణకర ధర్మయుక్తాచరణము లేక సుఖము ఏదైతే ఉన్నదో తత్ దానిని న మా కొరకు ఆసువ బాగుగా ఉత్పత్తి చేయము. అది ఇక్కడ భద్రం అంటే మంచి అర్థం ఇచ్చారు. భద్రం అంటే కళ్యాణకరము, సమస్త జీవులకి మానవులకి కళ్యాణకరం. మళ్ళీ కళ్యాణకరం అంటే ఏమిటి? ధర్మయుక్త ఆచరణం, ధర్మానుబద్ధంగా మనం చేసే పనులు ఉండాలి, ధర్మానుకూలంగా. అలాగే మరొక అర్థం సుఖము ఏదైతే ఉందో, సుఖం అంటే ఈశ్వరుని నుంచి ప్రాప్తించే సుఖం ఏదైతే ఉందో అది కళ్యాణకరము అని ఇక్కడ చెప్పబడుతుంది. దీని భావార్థము, ఉపాసింపబడిన జగదీశ్వరుడు తన భక్తులను దుష్టాచరణముల నుండి వేరు చేసి శ్రేష్టాచరణములందు ప్రవృత్తపరచుచున్నటుల రాజు కూడా ప్రజలను అధర్మము నుండి నివర్తించి ధర్మమందు ప్రవర్తింపజేసి తాను కూడా అటులనే ప్రవర్తింపవలెను. ఇది ఇక్కడ పోలిక. ఎవరు? రాజు పరిపాలన, ప్రజలతో వ్యవహారం ఎలా ఉండాలని చెప్పడానికి ఉదాహరణగా ఎవరితో పోల్చారు? పరమాత్మతో. పరమాత్మ ఏం చేస్తున్నాడు? తనను ఉపాసించినటువంటి భక్తులను దురాచారాల నుంచి దూరం చేసి శ్రేష్టాచారం నందు ప్రవృత్తపరుస్తున్నాడు పరమాత్మ. అందరికీ అని కాదు, ఇక్కడ కేవలం ఆ పరమాత్మను ఎవరైతే ప్రార్థిస్తున్నారో, ఏ పరమపిత పరమాత్మ, నేను దురాచారాల నుండి అలాగే దుష్కర్మల నుండి, ముఖ్యంగా దుష్ట చింతన నుండి దూరంగా ఉండాలనుకుంటున్నాను, నన్ను అట్లా ప్రేరేపింపము. అలాగే మంచి ఆలోచనలు, మంచి ఆచరణ, మంచి కర్మలు వాటి యందు నేను ప్రవృత్తునవ్వాలి కాబట్టి దానివైపు నన్ను ప్రోత్సహించని ఎవరైతే పరమాత్మను ప్రార్థన చేస్తారో, ఉపాసనలో ఆ విషయాన్ని పెడతారో అటువంటి వారికి పరమాత్మ సహకరిస్తున్నారు. అదేవిధంగా రాజు కూడా ప్రజలను ఏం చేయాలి? దురాచారాలను దూరం చేయాలి, సదాచారాలు దగ్గర చేయాలి. చెయ్యాలంటే ముందు యథా రాజా తథా ప్రజ. రాజు ఎలాగుంటే ప్రజలు అలాగుంటారు. ప్రజలు రాజును అనుసరిస్తారు, రాజును ఆదర్శంగా తీసుకుంటారు, రాజు యొక్క శాసనాన్ని బద్దులై ఉంటారు. కాబట్టి రాజు ధర్మపరుడై ఉండాలి, ధర్మానుకూలమైన శాసనం చెయ్యాలి, వేదానుకూలమైన శాసనం చేయాలి. పరమాత్మ శాసనం ఏదైతే ఉందో అలాంటి శాసనాన్ని రాజు తయారు చేసి దానిని ఆచరించేట్టు ప్రజలను ప్రవృత్తులను చేయాలి. అంటే ప్రజలను ఆ వైపు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. దానికి ముందుగా తాను అలాంటి వాడై ఉండాలి, తాను ధర్మబద్ధుడై ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఉన్న ప్రజలకి రాజు చేసిన శాసనం అనుసరించాలని లేదు. రాజు కూడా ప్రజలను నుండి ఆశిస్తున్నారు. ఏమిటి? ప్రజలు ధనం కావాలంటే ప్రజల యొక్క దురాచారాలు, మద్యము, మాంసము, ఇవి ఏవైతే ఉన్నాయో ఇలాంటి దురాచారాలు ఏవైతే ఉన్నాయో ఆ దురాచారాల కోసం అన్ని లభింపజేసేటట్టు చేయటం, దాన్ని ధనం సంగ్రహించటం. సమాజం ఏమైపోయినా పర్లేదు, మద్య వ్యాపారం చేసేది ప్రభుత్వమే, రాజే ఇక్కడ. అంటే ధనం ముఖ్యం కానీ వాళ్ళ గుణం ముఖ్యం కాదు. మరలా ఏ ఏ ప్రజల కోసమైతే ఈ సారాయి మత్తు పదార్థాలకి ఉత్పత్తి చేసి ధనం ఖర్చు పెడుతున్నారో, మళ్ళీ వాళ్ళు రోగులైతే, ఆ సారా తాగిన వాళ్ళు రోగులైతే దానికోసం మళ్ళీ ఆసుపత్రులు, అందులో వైద్య చికిత్సలు, వాటికి మళ్ళీ ధనం ఖర్చు పెట్టడం. ప్రజల యొక్క ఆలోచన మారాలి. మారినప్పుడే ప్రజలకు అనుకూలమైనటువంటి పాలకులు తయారవుతారు. ప్రజలు మారాలి, పాలకులు మారాలి. లేని రోజున అందరూ కలిసి దుఃఖం అనుభవించడమే. ఇందులో ఉన్నటువంటి దురాచారం దూరం అవటం కాదు సరికదా, ప్రజలు, రాజు, పాలకులు కూడా దురాచారులే దుఃఖాలు అనుభవిస్తారు. కాబట్టి పరమాత్మ చేసే ప్రార్థన అర్థం చేసుకొని దురితాల నుంచి దూరం అవ్వాలి. మనకు ఆరోగ్యకరము, ఆనందకరము, భద్రకరము, కళ్యాణకరమైనటువంటి ఏవైతుందో అలాంటి పనులు చేస్తే అలాంటి ఫలితం మనకు వస్తుంది. లేనిది ఆశించిన ఉపయోగం లేదు. మనం చేయకుండా ఏది ఉచితంగా రాదు. ఓమితిషం.